మ్యాజిక్ పెన్సిల్. ఒక స్కూల్లో రవి, రాజు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రవి, రాజు ఇద్దరు క్లాస్మేట్స్. రాజు రోజు రకరకాల కథలు చెప్తూ ఉండేవాడు. ఈరోజు రాజు మ్యాజిక్ పెన్సిల్ గురించి ఏం చెప్పబోతున్నాడో చూద్దాం పదండి.
ఏ రాజు, నిన్న అందరికీ ఏదో పెన్సిల్ కథ చెప్తున్నావు, ఏంటది?
ఓ అదా, అది మ్యాజిక్ పెన్సిల్ కదా. ఆ పెన్సిల్తో పేపర్పై ఏం రాసినా అది నిజం చేసేస్తుంది. కానీ దానితో ఒక చిక్కుంది. మ్యాజిక్ పెన్సిల్ పేపర్పై ఏం రాసినా నిజం చేసేస్తుంది. కానీ దానితో నువ్వు అబద్ధం రాస్తే మాత్రం రాసిన వాళ్ళకి కష్టాలు తెచ్చిపెడుతుంది.
నిజంగానే జరుగుతుందా? ఇంతకీ ఆ చిక్కేంటి?
పెన్సిల్తో పేపర్పై అబద్ధం రాసావే అనుకో, నీకెలా చెప్పాలి? ఫర్ ఎగ్జాంపుల్, నీకు బాస్కెట్బాల్ అస్సలు రాదు. కానీ నువ్వు ఆ పెన్సిల్తో నేను బాస్కెట్బాల్ విన్ అవ్వాలి అని రాసాను అనుకో, అది నువ్వు ఎప్పుడు ఆ ఆట ఆడినా నువ్వు కింద పడి దెబ్బలు తగిలేలా చేస్తుంది.
మరి ఎవరైనా ఈ పెన్సిల్తో చక్కగా ఎగ్జామ్స్లో ఏ తెచ్చుకుంటే ఏమవుతుంది?
Good question. కానీ ఈ కథలో ఆ పెన్సిల్ అబద్ధం చెప్తే చిక్కుల్నే తెస్తుంది. నువ్వు నిజాయితీగా నిజం చెప్తేనే అది నిజం చేస్తుంది. ఆ మ్యాజిక్ పెన్సిల్ నిజాయితీగా కష్టపడి పనిచేసే వాళ్లకు మాత్రమే వారి కలలను నిజం చేస్తుంది. అంటే నిజంగా నువ్వు బాస్కెట్బాల్ విన్ అవ్వడానికి డైలీ ప్రాక్టీస్ చేస్తే అది నీ కలను నిజం చేస్తుంది.
అది కూడా మంచిదేలే. అబద్ధంతో లేనిపోని విషయాల్లో ఇబ్బంది పడ్డం కంటే నిజం చెప్పి దాన్ని ధైర్యంగా ఫేస్ చేయడం చాలా మంచిది కదా.
అవును, నిజంగా కష్టపడితే ఎప్పటికైనా మనకి కావాల్సింది జరుగుతుంది. సో మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి.
ఈ కథ షేర్ చేసినందుకు thanks రాజు. నేను నా మామూలు పెన్సిల్స్నే వాడుకుంటాను. నాకైతే ఈ మ్యాజిక్ అవసరం లేదు.
అవును, మామూలు పెన్సిల్స్ అయితే ఈ కష్టాలేవి ఉండవు. నీవు నీ పెన్సిల్స్నే వాడుకో, అదే మంచిది. రాము, రాజు నిజాయితీ గురించిన మంచి పాఠాన్ని నేర్చుకున్నారు. సో పిల్లలు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, honesty is the best policy. అంటే నిజాయితీ ఉత్తమమైన విధానం. పైగా ఎప్పుడూ నిజాయితీగా ఉండేవారిని అందరూ గౌరవిస్తారు.
The end.
ఇలానే నీతిని చెప్పే కథలు వినాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. If you like our content, please like and subscribe to my channel.